Hi to everyone, welcome back to Sweety S S vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి కిచెన్ టిప్స్ అండి, ట్వంటీ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడు చపాతీలు మీరు ఎలా చేస్తారు? కర్రతో చేస్తారు కదా, చేతులతో పిండి పిసకడము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చపాతీలు నిమిషాల్లో వంద చపాతీలు చేసుకునేటట్టుగా మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, బాసాన్లు, గిన్నెలండి. మనం తోమేటప్పుడు ఏంటంటే నాన్ వెజ్ కనుక మనం వండినప్పుడు ఏంటంటే గిన్నెలను మనం ఎంత సబ్బు పెట్టి రుద్దినా కూడా ఆ నీసు వాసన కానీ కొంచెం ఆ స్మెల్ అనేది అలానే ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే న్యూస్ పేపర్లు అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మనం ఏదైతే యూజ్ చేస్తామో డిటర్జెంట్ ఏదైనా సరే లిక్విడ్ కానీ సోప్ కానీ దాన్ని ఏం చేయండి అంటే ఇలా చక్కగా పేపర్తో కనుక రుద్ది కనుక శుభ్రంగా మనము బోర్లను కనుక తోమామనుకోండి, నీసు వాసన పోతుంది, ఆయిల్ జిడ్డు మరకలు కూడా పోతాయి, గిన్నెలు కూడా చాలా తలతల మెరిసిపోతూ ఉంటాయి. చక్కగా ఇలా కడిగేసామనుకోండి చాలా చాలా నీట్గా ఉంటాయి. ముఖ్యంగా అయితే నాన్ వెజ్ చేసేటప్పుడు అయితే ఈ పేపర్తో అయితే క్లీన్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా అన్నీ శుభ్రం చేసేసాను. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఇంట్లో అండి అప్పుడప్పుడు కొంచెం ముక్క వాసన లాగా వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక చిన్న బౌల్లో అయితే ఇలా రోజ్ పెటల్స్ని అయితే ఇలా తీసేసుకోండి. ఇందులో అండి పచ్చ కర్పూరం ఉంటుంది కదా, పచ్చ కర్పూరాన్ని అయితే ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసి వేసేసుకొని మనము డోర్ ఎంట్రన్స్లో కనుక ఇలా పెట్టేసామనుకోండి, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడైతే ఇలా డోర్ ఓపెన్ చేయగానే మంచి సువాసన భరితంగా ఇల్లంతా చాలా బాగా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే పచ్చకర్పూరం ఎంత మంచి వాసన వస్తుంది కదండి. ఇలా స్వీట్లోనే కాదండి, ఇలా ఇంటిని కూడా సుగంధభరితంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఎంట్రన్స్లో పెట్టేశాను. అంటే మనకి గుమ్మం లోపలికి వచ్చే ఆ డోర్ కాడైతే ఇలా పెట్టేశాను. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలాసార్లు చపాతీలు చేయడానికి కానీ జొన్న రొట్టెలు చేయడానికి కవర్ని అయితే రౌండ్గా కట్ చేయాలంటే కొంచెం చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటాయి కదా. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. మీకు రౌండ్ షేప్ రావాలన్నా లేకపోతే స్క్వేర్ షేప్ రావాలన్నా ఇలా చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. చూడండి, ఇలా మధ్యలోకి మలిచి మళ్ళీ ఇంకో భాగాన్ని ఇలా మలిచేసి ఇప్పుడు కోన్ షేప్లో అయితే దీన్ని ఇలా మడత పెట్టేసి మనము జస్ట్ మార్కింగ్ లాగా ఇలా పెట్టేసుకున్నట్టు చేసుకొని మనం కట్ చేసేసుకుంటే మనకు స్క్వేర్ టైప్లో అయితే వచ్చేస్తుందండి కవరు.
ఈజీగా కట్ అయిపోతుంది అన్నట్టు. అంటే మనకి ఎన్ని కవర్లు కావాలో అన్ని కవర్లను అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా జాయింట్ ఉంచేసాను, ఎందుకంటే మళ్ళీ వెతకడానికి పని లేకుండా చాలా ఈజీగా ఉంటుంది అనేసి. చూడండి, నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, కాకరకాయలు కర్రీ చేసినప్పుడు చేదు అనిపిస్తూ ఉంటాయి కదా, చాలామంది ఇలా పైన ఇలా గీరేసి కూడా మనం కర్రీస్ చేస్తూ ఉంటారు. అంటే చేదు ఎక్కువగా ఉంటుంది అనేసి పైన తీసేస్తారు. కానీ అలా తీసేస్తే మనకి ఏం బెనిఫిట్స్ ఉండవండి. కానీ ఏం చేయండి అంటే చిన్న టిప్ అండి, మీకు వీలైతే కొంచెం షుగర్ పౌడర్ కానీ లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ పౌడర్ కొంచెం చిటికెడే వేసాను, మనకి చేదు అనిపించకుండా మంచిగా తినేయొచ్చు అన్నట్టు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఎర్లీ మార్నింగ్ అండి తప్పకుండా రెండు గ్లాసుల గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాం అనుకోండి, మలబద్ధకం సమస్యతో బాధపడే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఎన్ ఇలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేసి, పొట్ట రాకుండా అలా అనేసి. ఆ క్వశ్చన్లకి ఆన్సర్ ఏంటంటే నేను ఇప్పుడు చెప్తున్నా చూడండి. నేను ఎర్లీ మార్నింగ్ అయితే గోరువెచ్చటి నీళ్ళు రెండు గ్లాసులు తాగుతానండి. ఆ తర్వాత వన్ అవర్ తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ అండి, బాదము, కిస్మిస్, గుమ్మడి గింజలు ఇవైతే కంపల్సరీ తీసుకుంటున్నాను, అంటే వన్ అవర్ గ్యాప్లో. తర్వాత వచ్చేసి ఏం చేస్తున్నానంటే కొంచెం జావా తీసుకుంటాను. అంటే మీ ఇష్టం, మీరు ఎలా తీసుకున్నా ఓకే అండి. కానీ ప్రాసెస్ ప్రకారం తప్పకుండా డైలీ ఇలా చేశారనుకోండి, మనకి వెయిట్ లాస్ అవుతారు, అదేవిధంగా పొట్ట ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మలబద్ధక సమస్యతో బాధపడే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే చేసే ప్రాసెస్లో కూడా అండి మనం గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. చాలామంది టిఫిన్ తినడానికి ఇష్టపడరు, అంటే వెయిట్ లాస్ అవ్వాలనేసి. అలాంటి వాళ్ళ కోసం అయితే చక్కటి ఇలా బ్రేక్ఫాస్ట్ లాగా మంచిగా ఎర్లీ మార్నింగ్ రెండు గ్లాసుల గోరువెచ్చటి నీళ్ళు, డ్రై ఫ్రూట్స్ అండి, జావా తీసుకుంటాను. అదేవిధంగా బనానా, మీకు బనానా ఇష్టం లేకపోతే యాపిల్ తీసుకోవచ్చు. అంటే ప్రతిదీ వచ్చేసి కనీసం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ గ్యాప్ తీసుకున్నాం అనుకోండి, మనకి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. బాడీ కూడా చాలా హాయిగా ఉంటుంది. ఎందుకంటే జొన్న జావా అనేది డైజెషన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనకి ఆకలి అనేది వేయదు. ఈ విధంగా మీరైతే ఫాలో అవ్వండి, హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సత్తు గిన్నెలు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా కూరలు వండడానికి. నేనైతే ఇలా మీకు అంటే చూపియడం కోసమే నేను ఇందులో కర్రీ చేశాను. యాక్చువల్ అయితే నేను ఈ గిన్నెనైతే వాడను. బట్ అదేంటంటే శుభ్రంగా కడిగేసిన తర్వాత కూడా అండి దాంట్లో ఎంతగా లోపల అంటే ఆయిల్ అదేవిధంగా సబ్బు అవన్నీ లోపల ఇరుక్కుపోయి మనం మళ్ళీ వాడినప్పుడు ఏంటంటే ఆయిల్లో మళ్ళీ వచ్చేసి మనకి కర్రీస్లల్లా ఇన్వాల్వ్ అయిపోయి మనకి హెల్త్కి అయితే చాలా చాలా అంటే స్లో పాయిజన్ లాగా మన బాడీకి ఇచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. చూడండి, నేను శుభ్రంగా ఇప్పుడైతే సోప్తో అయితే కడిగేసాను. మళ్ళీ నేను ఏం చేస్తున్నా, తూడ్చేస్తున్నా కూడా. చూడండి, ఇప్పుడు నీట్గా ఉంది కదా అనేసి మనం మళ్ళీ వెంటనే రెసిపీలు తయారు చేసామనుకోండి. చూడండి, నేను కొన్ని వాటర్ తీసేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి నీళ్ళనైతే ఉడికిస్తున్నాను. చూడండి, ఉడికించినప్పుడు లోపల వాటర్ ఎలా చేంజ్ అయిందో చూడండి. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి గిన్నెలు యూజ్ చేసేటప్పుడు తప్పకుండా ఇలా ఉడికించిన తర్వాతనే యూజ్ చేసుకోండి. చూడండి వాటర్ ఎలా కలర్ చేంజ్ అయ్యో నీకు మీకు ఒక టీ కప్పులో చూపిస్తాను. వాటర్ ఎంత చూడండి ఎంత కలర్ చేంజ్ అయింది అంటే మనకు స్లో పాయిజన్ లాగా ఈ గిన్నెలు అయితే మన బాడీకి చాలా హెల్త్ ఇష్యూస్ తీసుకొస్తాయండి. జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి రోకలి. రోకలితోటి మనం చపాతీలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ఒక కప్పు అయితే నేను గోధుమ పిండిని తీసుకుంటాను. నేను చేత్తో అయితే పిసకట్లేదండి, చాలా సింపుల్ వేలో. ఓకే, దీంట్లో అయితే వాటర్ వచ్చేసి ఒక కప్పు తీసేసుకుంటున్నాను. దీన్ని మంచిగా జారుడుగా మనం దోశ పిండి ఎలా కలుపుతాం చూడండి, అలా కలిపేసుకోవాలి. నేను ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేయట్లేదు, మీకు నచ్చితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లిక్విడ్ ఫామ్లోకి చూడండి దోశ బ్యాటర్ లాగా అయితే తయారు చేసేయాలి. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అండి, మనం మామూలుగా అయితే పిండిలో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాం కదా చపాతీలకి. నేను కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు తయారు చేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని అందులో వేసేసి సిమ్లో పెట్టేసి మనము ఉడికించామనుకోండి, మనం చేతితో పిసికే పనే ఉండదు. అంటే కొందరికి షోల్డర్ పెయిన్ వచ్చేసి కొంచెం చపాతీలు చేసుకోవాలంటే పిండి పిసకాలంటే కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఇలా కనుక చేసుకున్నారనుకోండి చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు. అంటే మనం చేతితో పిసికే పని లేకుండా ఇలా చపాతీ ముద్దనైతే రెడీ చేసేయచ్చు అన్నట్టు. చూడండి, సిమ్లో పెట్టేసి మనము ఒక్క టూ టు త్రీ మినిట్సే పడుతుందండి, పిండి చాలా స్పీడ్గా దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో తెలుసా అండి, మనం పొద్దున చేస్తే సాయంత్రం వరకు, మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు అండి అంతే సాఫ్ట్గా ఉంటాయి. మళ్ళీ టేస్ట్ కూడా ఉంటాయి, ఎందుకంటే పిండిని కొంచెం అలా మనం ఉడికించినట్టు చేసాం కాబట్టి చపాతీలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ట్రై చేయండి ఒకసారి అయితే. చూడండి, నేను ఇలా బౌల్లో చేసేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ చేతికి అంటించుకొని మనం చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసామనుకోండి, మనం చపాతీలు అయితే ఈజీగా చేసేయచ్చు. అంటే పిండి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు, పిల్లలు సైతం చేసుకునే అంత ఈజీ ప్రాసెస్ అండి. అంటే మనం చపాతీలు చేయాలంటే పెద్ద ప్రాసెసే కదా, చాలామంది బయట నుంచి కూడా కొనుక్కొస్తూ ఉంటారు కదా, అలా చేయకండి. ఇది ఇది చక్కటి అంటే చాలా ఈజీ ప్రాసెస్. చూడండి, నేను కవర్ తీసుకుంటున్నాను. కవర్కి అయితే కొంచెం ఆయిల్ అనేది రుద్దేసుకోవాలి. ఓకే, అయితే నేను ఎట్ ఏ టైము మూడు చపాతీలు చేసేస్తున్నాను, ఈజీ అయిపోతుంది కదా అనేసి. ఓకే, ఒక కవర్కి అయితే ఇలా ఆయిల్ రుద్దేశాను, రెండు దిక్కుల ఆయిల్ రుద్దేసి ఇప్పుడు ఒక చపాతీ ముద్ద పిండి ముద్దనైతే పెట్టేస్తున్నాను. మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసి ఇంకొక పిండి ముద్దనైతే ఇలా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతేనే ఇలా పెట్టేసుకోండి, లేకపోతే ఒక్కొక్కటి చేసుకుంటే కూడా మీకు ఈజీగానే అయిపోతుంది. అంటే మనకు ఎప్పుడైనా సరే హడావుడిలో ఉన్నప్పుడు స్పీడ్గా అయిపోవాలి పని అని అనుకుంటే మాత్రం ఇలా వెంటనే మూడు మూడు కానీ నాలుగు నాలుగు ఐదు ఐదు ఎంతైనా చేసుకోవచ్చండి. అంటే నిమిషాల్లో వంద చపాతీలను అయితే ఈజీగా చేసేయచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా ఆయిల్ రుద్దేసి ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ రోకలు ఏంటంటే చిన్న రోకలు ఉంటుంది కదా, నేను ఇలా కర్రనైతే యూజ్ చేయట్లేదు. రోకలు ఏంటంటే వెయిట్ ఉంటుంది కాబట్టి అండి, జస్ట్ ఇలా పెట్టగానే చపాతీలు అనేటివి చక్కగా అయిపోతాయి. చూడండి, జస్ట్ ఇలా ఇలా ప్రెస్ చేయాలి, బాగా గట్టిగా పెట్టద్దు, ఎందుకంటే ఆల్రెడీ రోకలు అనేది కొంచెం బరువు ఉంటుంది కాబట్టి చపాతీలు త్వరగానే సాగిపోతాయి. అయితే ఇవి ఏంటంటే జస్ట్ ఇలా పెట్టగానే ఎలా అవుతుందంటే పిండిని మనం ఉడికించాం కాబట్టి అండి చాలా మెత్తగా ఉంటుంది అన్నట్టు, పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా పెట్టగానే అలా చపాతీలు అనేటివి చక్కగా వచ్చేస్తాయి అన్నట్టు. చూడండి, చక్కగా ఇలా అయిపోయాయి. ఇప్పుడు మనం చక్కగా నూనె వేసేసుకొని రెండు దిక్కులా కాల్చుకుంటే మన చపాతీలు రెడీ అయిపోతాయండి. ఎంత ఈజీగా ఉంది చూడండి. చపాతీలు చేయడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాం, కానీ సరే ఇలా చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, నచ్చితే ట్రై చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇట్లనే ఉంటాయండి, అస్సలు గట్టి పడవు అసలు చపాతీలు అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసండి మునగాకులండి. మునగాకులు ఏంటంటే మనకు అరవై నాలుగు రకాల రోగాలకు పరిష్కారాన్ని అయితే చూపిస్తాయి అంటారు కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. అయితే నేను మునగాకుతోటి చక్కగా ఇలా శుభ్రం చేసుకుంటున్నాను, ఉప్పు వేసేసి కొంచెం పప్పు అయితే చేస్తున్నాను, కందిపప్పు అయితే. ఇందులో కావాల్సిన పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు ఇందులో వేసేసుకొని ఈ మునగాకులను శుభ్రంగా కడిగి వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం అండి. మీకు వీలైతే వెల్లుల్లి కూడా దంచి వేసేసుకోవచ్చు. దీనికి ఇది ఏంటంటే వారానికి కనీసం రెండు సార్లు అయినా తీసుకోవాలండి. అయితే మనకు కంటి సమస్యతో అంటే కొంచెం సైట్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిదండి. పప్పు ఉడకడానికి కొంచెం నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. చూడండి పప్పు అయితే అయిపోయింది. అయితే ఇది ఏంటంటే మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి. మునగాకును మీరు జ్యూస్ రూపంలో తీసుకోకపోతే పప్పు రూపంలో అయితే తీసుకోండి. చక్కగా ఇలా తాలింపు పెట్టేసుకుని కనుక పప్పు చేసుకున్నారనుకోండి, పిల్లలు సైతం చక్కగా తినేస్తారండి. అయితే ఇలా పోపు చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిని అయితే ఇలా దంచేసుకొని కరివేపాకు, ఇలా వేసేసి జీలకర్ర ఆవాలు వేసి పోపు చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది, కం తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, యాపిల్ నండి శుభ్రం చేసుకోవాలంటే నేను వాటర్లో అయితే కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇలా యాపిల్ని వేసేసి ఒక పది నిమిషాలు అయితే ఇలా నానబెట్టేస్తున్నాను. అయితే ఇలా వేయడం వల్ల ఏంటంటే యాపిల్ అనేది పైన వ్యాక్స్ తోటి వాళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి వాళ్ళు వ్యాక్స్ పైన రుద్దేస్తారండి. ఆయిల్ ఆయిల్ లాగా కనిపిస్తుంది చూసారా. మనం గోరుతోటి గీరితేనే వచ్చేస్తుందండి. మీరు తప్పకుండా ఇలానే శుభ్రం చేసుకొని వాడండి, డైరెక్ట్ అయితే తినకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మనం కంకులు తీసుకొస్తాం కదండి, మొక్కజొన్న కంకులని. మనం ఏం చేస్తామంటే గింజలు తీయాలంటే అప్పుడప్పుడు గారెలు కానీ ఎలాంటి వేరే వేరే రెసిపీలు చేసేటప్పుడు తీయాలంటే ఇబ్బంది అయిపోతూ ఉంటాయి కదా. చక్కగా చూడండి, ఈ స్పూన్తో కనుక ఇలా తీసామనుకోండి గింజలు అనేటివి ఈజీగా రిమూవ్ అయిపోతూ ఉంటాయి. చూసారా ఎంత ఈజీగా అవుతుంది అంటే మనము ఒక పాయలు తీయాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. కాకపోతే స్పూన్ తోటి ఇలా తీయండి, చాలా ఈజీగా అయిపోతుంది పని. చూడండి, ఒక్క ఒక్క లైన్ కూడా తీసామనుకోండి తర్వాత మనం స్పీడ్గా ఇలా తీసేయొచ్చు అన్నట్టు. బాగుంది కదా టిప్. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, దివాన్ పిల్లో కవర్స్ ఉంటాయి కదండి. పిల్లో కవర్లు అయితే ఇలాంటి బ్యాగ్స్ అయితే మనం షాపింగ్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఆ కవర్ని అయితే ఇలా లోపల పెట్టేసి మనం ఏం చేసుకోవచ్చు అంటే మనము బోళ్ళు దోమే కాడ అయితే ఇలా బోర్లు ఇస్తూ ఉంటాం కదా, మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అది మనకి తూడవడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనం వాడనివి చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయి, వాడనివి ఇలాంటి పిల్లో కవర్స్ చాలా ఉంటాయి కదా. చక్కగా వంట రూమ్లో అయితే ఇలా బోళ్ళు కడిగిన తర్వాత ఇలా బోలించుకుంటే నీళ్ళన్నీ పీల్చేసుకుంటుంది కాబట్టి తడి లేకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఇలా స్టాండ్ ఉన్న కాడ కూడా మనం పెట్టినప్పుడు మొత్తం నీళ్ళు పడిపోయి మొత్తము బండలు అనేటివి నల్లగా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా బోళ్ళు కడిగేసిన తర్వాత ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అయితే ఎంత మంచిగా ఉపయోగపడుతుందో అసలు. పట్టు చీరలు అయితే మనము ఎప్పుడో జమానాకు ఒకసారి పట్టు చీరలను బయటికి తీసి కట్టుకుంటాం కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే అవి అట్లానే ఉన్నాయనుకోండి మొత్తం స్మెల్ వస్తూ ఉంటాయి కదా, కొంచెం ముక్క వాసన వస్తాయి. ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని పచ్చకర్పూరాన్ని చిన్నగా ఇలా పౌడర్ చేసేసుకొని ఇలా చుట్టేసుకొని కనుక పట్టు శారీస్ లలా ఇలా పెట్టేసామనుకోండి మంచి వాసన వస్తాయండి. అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసి పెట్టేశాను.
లేదంటే అండి డైరెక్ట్ కూడా మనము పౌడర్ని అయితే చీరల మీద చల్లుకోవచ్చు. నేను ఇలా అన్ని శారీస్కి అయితే ఇలానే చూడండి, ఇక్కడైతే ఈ చీరకు మొత్తం పైననే ఇలా చల్లేసాను. అంటే పట్టు శారీస్ ఎప్పుడో ఒకసారి అకేషన్లకు మాత్రమే కట్టుకుంటాం కదా, డైలీకి అయితే కట్టుకోము. కాకపోతే బీరువాలు అలా పెట్టేసి అలానే ఉంచేస్తే ఏమవుతుందంటే మొత్తం స్మెల్ వస్తూ ఉంటుందండి. మళ్ళీ కట్టుకుందాం అనుకున్నప్పుడు ఆ వాసనని కట్టుకుంటే అంత బ్యాడ్ స్మెల్ అనిపించి మనకి కంఫర్ట్ ఉండదు కదా. కాబట్టి ఇలా టిష్యూ పేపర్లో లేకపోతే డైరెక్ట్ అయినా సరే పచ్చకర్పూరాన్ని ఇలా చల్లేసి స్టోర్ చేసుకోండి చీరలనైతే. నెలకు ఒక్కసారి అయితే చీరలనైతే బయటికి తీయండి. అలా తీస్తేనే కొంచెం స్మెల్ అనేది పోయి నీట్గా ఉంటాయి చీరలు, పాడవ్వకుండా ఉంటాయి. మడతలు కూడా అప్పుడప్పుడు ఇటు అటు తిప్పేస్తేనే కొంచెం అవి పోగులు అనేటివి పోకుండా ఉంటాయి. ఇంతకు చూపించారు కానీ చీర మొత్తం చూపించలేదు అంటారేమో, చూడండి చూపిస్తాను. వాటి మీద బ్లౌజులను కూడా మనం ఏం చేసుకోవచ్చు అంటే బ్లౌజులను అలానే డైరెక్ట్ పెట్టేస్తే ఉక్సు భాగం అండి తుప్పు పట్టేసి బ్లౌజ్కి అంతా అంటుతూ ఉంటుంది కదా. ఇలా పేపర్ పెట్టేసుకొని బ్లౌజులను అయితే వర్క్ బ్లౌజ్ కానీ నార్మల్ పట్టు చీరల బ్లౌజులైనా సరే మధ్యలో అయితే పేపర్ను పెట్టేసి పెట్టేసుకుంటేనే బ్లౌజులు పాడవ్వకుండా ఉంటాయండి. చూడండి, నేను అన్ని బ్లౌజులకైతే ఇలానే పేపర్ పెట్టేసి పెడతాను. శారీ చూపించలేదంటారు, అందుకే చూపిస్తున్నాను. చూడండి, దీని మ్యాచింగ్ అయితే ఈ బ్లౌజ్ అండి. దీని వర్క్ అయితే ఇలా చేయించాను, ఎల్బో హ్యాండ్ ఇది. దీంట్లో కూడా నేను మధ్యలో అయితే ఇలా పేపర్ పెట్టేస్తున్నాను. అయితే అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ కూడా ఉండాలి. మంత్లీ వన్స్ అయితే తప్పకుండా అండి చీరలను అయితే బయటికి తీసి మళ్ళీ లోపల సర్దడం అయితే చేయండి. అలా అయితేనే మంచిగా ఉంటాయి చీరలు, పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి కదా. ఇలాంటి బాక్సులు వస్తాయి కదండి చీరలకి, ఆ బాక్సులను పడేయకండి. చీరలను అలా స్టోర్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఓకే, దీనికి కూడా ఇలా పేపర్ పెట్టేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. రెడ్ ఆరెంజ్ కాంబినేషన్ శారీ ఇదైతే ఆల్ ఓవర్ చీరని ఇలా చక్కగా ఇలా మడత పెట్టేసేయండి. ఇలాంటి బాక్స్లను పడేయకండి, బాక్స్లో స్టోర్ చేసుకుంటేనే మనకు పట్టు చీరలు పాడవకుండా ఉంటాయండి. ఓకే, ఇప్పుడు టిష్యూలో అయితే కొంచెం పచ్చకర్పూరాన్ని ఇలా పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ఏం చేయండి అంటే చిన్న చిన్న ఇలా పోట్లలా కట్టేసి బీరువాలో ఉన్న శారీస్లలా ఇలా పెట్టేసామనుకోండి మంచి వాసన వస్తాయండి, బట్టలు ముక్క వాసన రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కొబ్బరి చిప్పని తీసుకుంటున్నాను. వెల్లుల్లి పొట్టు తీసిన తర్వాత పొట్టును పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకండి. ఈ వెల్లుల్లి పొట్టును ఏం చేయండి అంటే ఈ కొబ్బరి చిప్పలో పెట్టేసేయండి.
ఇవి వచ్చేసండి వేపాకు పుల్లలండి. వేపాకు పుల్లలు కొంచెం డ్రై అయిన తర్వాత తీసుకుంటున్నాను నేను. వీటిని ఏం చేయండి అంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఎప్పుడు వేపాకులను వేస్తాం కదా, ఈసారి నేను వేపాకు పుల్లలను వేస్తున్నాను. ఇలా తుంచేసి ఇందులో కొంచెం పచ్చకర్పూరాన్ని యాడ్ చేసి కనుక మనము ధూపం వేసామనుకోండి, దోమలు రాకుండా ఈగలు రాకుండా ఇల్లు కూడా మంచి వాసన వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇలా వెలిగిన తర్వాత మంచి వాసన వస్తుంది అన్నట్టు. నేనైతే ఈవినింగ్ అయితే ఇలా పెట్టేస్తానండి. దోమలు వచ్చే టైం ఉంటుంది కదా, five thirty six tie six o'clock ఆ టైంలో ఇలా మనం పెట్టేసామనుకోండి, దోమలు రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి బ్యాంగిల్స్ అండి. చీరలకి చక్కగా బ్యాంగిల్స్ని అయితే ఇలా సెట్ చేసేసుకోండి. చేతులకైతే చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, నేను రెండు, ఒకటి ప్లెయిన్ బ్యాంగిల్స్, ఒకటేమో పూల బ్యాంగిల్. ఈ గాజులను ఇలా చేసుకొని నేను సెట్ చేస్తున్నా చూడండి. ప్లెయిన్ గాజులను ఇటు అటు వేసేసి పూల గాజులు మధ్యలో పెట్టేస్తే ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి. ఇటు అటు సైడ్ బ్యాంగిల్ పెట్టేసామనుకోండి బాగుంది కదా చూడ్డానికి. ఇలా పెట్టుకుంటే చీరలకు కూడా భలే అందంగా కనిపిస్తాయి, చేతులు కూడా అందంగా కనిపిస్తాయి చూడండి. పెట్టుకొని చూస్తేనే అందంగా ఉంటాయి కదా, చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ సెట్ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసేయండి. మధ్యలో మూడు మూడు గ్రీన్లు తీసుకొని అటు ఇటు టూ టూ మధ్యలో టూ ఇలా సైడ్ బ్యాంగిల్స్ పెట్టేస్తే చూడండి చాలా బాగుంది కదా, భలే ఉందండి. శారీస్కి అయితే భలే మ్యాచింగ్ లాగా భలే ఉంటా ఉంటాయి. ఇలా పెట్టుకుంటే చేతులకే భలే అందం వచ్చేస్తూ ఉంటుంది కదా. మీరు ఏ బ్యాంగిల్స్ అయినా సరే చక్కగా ఇలా సెట్ చేసుకొని పెట్టుకోండి.
బాగుంది, బ్లూ కలర్ రెడ్ కలర్. దీనికైతే త్రీ త్రీ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మధ్యలో అయితే రెడ్ అయితే రెండు రెండు తీసేసుకున్నాను. దీనికి వచ్చేసి త్రీ త్రీ బ్యాంగిల్స్ తీసేసుకొని మధ్యలో ఫోర్ బ్యాంగిల్స్ పెట్టేసుకున్నాను. ఇటు ఫోరు అటు ఫోరు మధ్యలో ఫోరు, ఇటు అటు సైడ్ బ్యాంగిల్స్. ఎన్ని సెట్స్ అన్నా చేసుకోవచ్చండి మనకు నచ్చినట్టుగా. కలర్ కాంబినేషన్ కుదరాలి కానీ సూపర్ ఉంటాయి చూడండి. ఇలా ఇప్పుడు గ్రీను పింక్ తీసుకుంటున్నాను. ఇటు అటు సింగిల్ తీసేసి మధ్యలో రెండు, ఇటు అటు మూడు. బాగుంది కదా, ట్రై చేయండి మీరు కూడా. బోలెడు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, చీరలకు మ్యాచింగ్ తెచ్చుకొని పెట్టుకుంటాము కదా. ఇప్పుడైతే చూసేయండి, ట్వెల్వ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. శారీ కట్టుకునేటప్పుడు ఇలా ఎక్కువ బ్యాంగిల్స్ పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు కదా, ఎక్కువ అయితే ఫంక్షన్లు చేస్తూ ఉంటారు. చూడండి ఇది ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఒక రెండు రెమ్మలను అయితే తీసుకోవాలి. అయితే ఒక బౌల్ తీసుకున్నాం కదా, ఈ బౌల్లో వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అంటే మనం తీసుకొచ్చే నూనె అనేది కల్తీ ఉందా లేదా అని తెలుసుకోవడానికైతే ఈ వెల్లుల్లిని అయితే ఇలా పొట్టు తీసేసి ఒక రెండు అయితే ఇలా వేసేసి వదిలేయాలి. ఓకే, ఇలా వేసిన తర్వాత మనము ఒక వన్ అవర్ వరకు కానీ అలా మనం వదిలేసామనుకోండి, వెల్లుల్లి అనేటివి చేంజ్ అయితేనేమో అది కల్తీ అన్నట్టు, చేంజ్ కాకపోతే కల్తీ లేనన్నట్టు. ఇది వచ్చేసి నేను పట్టించిన ఆయిల్ అండి. బయట తెచ్చిన ఆయిల్ని కూడా మీరు ఇలా ట్రై చేయండి, కల్తీ కాదో తెలుస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము ఏదైనా అవసరానికి నెయ్యిని మనం తీయాలంటే బాగా గడ్డగట్టిపోయి ఉన్నప్పుడు తీయడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే స్పూన్ అయితే ఇలా వేడి చేసుకోవాలి. వేడి చేసి కనుక మనము ఇప్పుడు నెయ్యిని తీసామనుకోండి పర్ఫెక్ట్గా ఇలా వచ్చేస్తుంది అన్నట్టు, ఈజీగా వచ్చేస్తుంది కదా. అంటే స్పూన్కి అంటుకుంటుంది, అది అస్సలు వదలదు కదా. అలా కాకుండా ఇలా కొంచెం వేడి చేసామనుకోండి స్పూన్ మీద ఆగకుండా చక్కగా మనము యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి ఇలా చేసుకొని మనము ఏదైనా సరే, నేనైతే బ్రెడ్ ఫ్రై చేస్తున్నాను ఇలా, ఈజీ కదా. ఇలా కనుక ట్రై చేయండి మీకు, లేకపోతే మనం చేతితోటి తుడవాల్సి వస్తుంది కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, యూజ్ అవుతుంది బాగా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ వాటర్ జగ్ అండి, ఇది వచ్చేసి గాజు సీసాతో. దీన్ని శుభ్రం చేయడానికి ఏం లేదండి, కొంచెం బియ్యం వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి మనము ఒక్క ఫైవ్ మినిట్స్ అండి దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసి వదిలేయాలి. ఎంత మురికి వస్తుందో చూడండి. అంటే మనకి కనబడదు, గాజు సీసాలు శుభ్రంగానే ఉన్నాయి అన్నట్టు అనిపిస్తూ ఉంటాయి, కానీ మనకు తెలియదండి. దాని మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది చూడండి. ఇలా కొంచెం మనం స్ప్రెడ్ చేస్తా అంటేనే లోపల నల్లగా అనేది ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్లో పోస్తున్నా చూడండి ఎంత మురికి అంటే సీసా అనేది మనకి తెల్లగా ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ లోపలైతే మురికి బాగా పేరుకుపోయి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోండి. కొంచెం బియ్యము ఉప్పు వేసేసి ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేసామనుకోండి, నీట్గా లోపల ఉన్న లేయర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది అన్నట్టు శుభ్రంగా ఇలా నీట్గా అయిపోతుంది. చక్కగా వాటర్ని అయితే ఇలా నింపొచ్చు. ఇలా యూజ్ చేయండి. గాజు సీసాలు కనిపించేంతగా లోపల నీట్గా ఉండదు, జాగ్రత్తగా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా కుక్కర్లు చూడండి. ఈ గ్యాస్ కట్స్ అయితే పాడైపోతాయి, అంటే అవి లూజ్ అయిపోయాయి అనేసి కుక్కర్ల మీద కుక్కర్లు కొంటూ ఉంటాం కదా, అది తెలియక చాలా డబ్బులు వేస్ట్ చేసి ఉంటాం కదా. అలా కాకుండా ఇలా నీళ్ళని అయితే కొంచెం వేడి చేసేసి ఒక్క రెండు నిమిషాలే ఎక్కువ ఉంచాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా కనుక పెట్టామనుకోండి అవి స్టిఫ్గా అయిపోయి మనకు గాలి అనేది బయటికి పోకుండా పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది, పాడవ్వకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా కర్రలు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా దోశలకు కానీ లేకపోతే కర్రీస్కి కానీ, కానీ మనకు కనబడకుండా ఫంగస్ అనేది ఫామ్ అవుతుందండి. వీటిని అప్పుడప్పుడు ఇలా వేడి నీళ్ళలో ఇలా వేసి శుభ్రం చేసుకోవాలి. అలా అయితే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా కుడకలు ఉంటాయి కదండి, మిగిలిపోయిన కుడకల్ని అలానే వదిలేస్తే చూడండి ఇలా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. లోపల వైపు చేంజ్ అవ్వగానే ఏమవుతుందంటే అది పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. మీకు చూపించడం కోసమే ఇలా ఎల్లో కలర్లో చేంజ్ అయిపోయిన కుడకనైతే తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి కుడకని ఏం చేయాలంటే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే సంవత్సరం కూడా నిల్వ ఉంటాయండి. దానికి ఏంటంటే షుగర్ డబ్బాలలో మనం షుగర్ నిల్వ ఉంచుకుంటాం కదా, ఆ షుగర్ డబ్బాలో కనుక ఈ కుడకలను వేసేసి కొంచెం షుగర్ అనేది ఆ కుడకలో ఉండేటట్టు పెట్టేసి మనం ఇలా కుడక డబ్బాలోనే స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా మనకి పాడవ్వకుండా కొబ్బరి అనేది సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.